మంగళగిరిలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో స్థానిక కళాకారులు గత ఇరవై ఏడు సంవత్సరాలుగా సంగీత కళార్చన చేస్తున్నారు. ఈ ఏడాది వార్షిక బ్రహ్మోత్సవాల్లోనూ శివపార్వతుల సన్నిధిలో ఆధ్యాత్మిక సాంస్కృతిక వాతావరణం ప్రతిబింబించేలా స్థానిక కళాకారులు భక్తిరసమయ గీతాలు ఆలపిస్తూ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. mangalagiritimes వీక్షకుల కోసం మార్చి రెండో తేదీ ఆదివారం సాయంత్రం శివాలయం సందర్శించి స్థానిక కళాకారుల నేపథ్యం, వారి సంగీత కళార్చనల గురించి ప్రత్యేక కథనం వీక్షించండి.
కాచినావు, బాల్యమందు తాటకిని పూజినావు, భక్తితోడ మునిజన్మలు కాచినావు. దయనే చూపుమా దరినే చేర్చుమా, దయనే చూపుమా దరినే చేర్చుమా, దయతో మమ్ము చూడు దానవంతగా, దయతో మమ్ము చూడు దానవంతగా, రఘుకుల నందన రాక్షస మర్దన కౌసల్య సుప్రజ రామచంద్ర.
ఓం నమ శివాయ. గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి మేము ఈ యొక్క శివాలయంలో సంకీర్తన కార్యక్రమం జరుపుతున్నాం. అలాగే పెద్దలు దామర్ల రామాంజనేయులు గారు, వీరాంజనేయులు గారు, అలాగే దామర్ల శంకర్రావు గారు, రెడ్డి గారు, వెనిగల్ల వీరచంద్రరావు గారు వాళ్ళు స్థాపించారు. తర్వాత మేము ఒకరొకరంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ మరి కొనసాగిస్తున్నాం. నా పేరు నాగమయ్య అండి, మాది కొప్పరవు కాలనీ. అలాగే మా సభ్యులు గతంలో ఉన్న వాళ్ళందరూ కూడా కొల్లి మన సత్యనారాయణ గారు కానీ, గొట్టిముక్కల రామ్మూర్తి గారు కానీ, తర్వాత మన బండి సీతారామయ్య గారు, కొల్లి గోవింద్ గారు, మరి ఉడత వెంకటేశ్వరరావు గారు, మరి ప్రసాద్ గారు, మన వరదయ్య గారు, మన బిట్రా చంద్రావతి గారు, గంజి ఉమామహేశ్వరరావు, మా చెల్లెలైన నా శివమ్మ గారు, సుబ్బమ్మ గారు, విజయలక్ష్మి గారు, ఇక మొత్తం ఏదన్నా కానీ ఒక ఇరవై మంది సభ్యులు ఉన్నాం సార్. ఈ శివభక్త బృందంగా మేము ఏమీ ఆశించట్లే మేము. అయితే మాకు ఈ సన్నిధిలో అవకాశం ఇచ్చినందుకు మా గురువుగారైన శ్యామసుందర శాస్త్రి గారు, అలాగే వాళ్ళ కుమారుడైన మహేష్ గారు కానీ ఈ దేవస్థానంలో మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు, మేము చక్కగా కొనసాగుతున్నాం. అలాగే ఈవో గారు కానీ, నారాయణ గారు, మన భోగి కోటేశ్వరరావు గారు కానీ వాళ్ళ సహకారంతో మేము ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనసాగిస్తున్నాం సార్. పాతాళ గంగమ్మ పాదాలు కడుగా భ్రమరాంబదేవి నీ చెంట నిలచేమో, అది చూసి ఈ జగతి ఆనందముందేరు. శ్రీశైల మల్లన్న చరణంటిమయ్యా, త్రిభువన పాలక మహాదేవ మల్లేశ మము బ్రోవవయ్యా ఓ ఈశ్వరా, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వరా. త్రిభువన పాలక మహాదేవ మల్లేశ మము బ్రోవవయ్యా ఓ ఈశ్వరా, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వరా. శంభో శంకరా, శంభో శంకరా, శంభో శంకరా, శంభో శంకరా.
హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ శివాలయంలో మాకు పూర్వజన్మ సుకృతం వల్ల ఏ పూలతో పూజ చేశామో ఈ శివాలయంలో పదిహేను సంవత్సరాలు బట్టి నేను సంకీర్తన చేస్తున్నానండి. నా పేరు మాదాని శివమ్మ గారు. నేను ఈ స్వామి దయ వల్ల, వీళ్ళందరి ప్రోత్సాహం వల్ల మేము ఆడపిల్లలను వచ్చి ఈ స్వామికి నిత్యం సంకీర్తన చేస్తూ మా జన్మ ధన్యమైందని భావించుకుంటూ మాకు వీళ్ళల్లో కూర్చొని పాడి మాకు వీళ్ళు చాలా ప్రోత్సాహంగా ఉంటారు. అక్కడక్కడ మా పాటలు విని ఈ గుడిలో మాకు అక్కడక్కడ కూడా చిన్న చిన్న ప్రోగ్రాములు కూడా ఇస్తే ఆనందంగా వీళ్ళు పాడుతున్నామండి. మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ఆ శివయ్య శివపార్వతులు మా అందు నుండి మాకు ఈ ఈ ఘనత మాకు ఇచ్చి మా చేత ఇలా పాడిస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఏ ప్రభో గిరిజారమణ ప్రభో గిరిజారమణ జయ జయ గిరిజారమణ జయ జయ శంకర నాగాభరణ జయ జయ గిరిజారమణ. దీనుల పాలిట పెన్నిది నీవే, కోరిన వరమొసగే వరదుడ నీవే. దీనుల పాలిట పెన్నిది నీవే, కోరిన వరమొసగే వరదుడ నీవే. మదిలో నిన్ను నే మరువను స్వామి, మదిలో నిన్ను నే మరువను స్వామి, మముదయ చూడగరావా దేవా, మముదయ చూడగరావా దేవా.
జయ జయ గిరిజారమణ జయ జయ శంకర నాగాభరణ జయ జయ గిరిజారమణ. హర హర మహాదేవ.
కైలాసవాస గిరిరాజ సదన కాపాడు మమ్మో గౌరీ పతే. కైలాసవాస గిరిరాజ సదన కాపాడు మమ్ము గౌరీ పతే. కైలాసవాస గిరిరాజ సదన కాపాడు మమ్ము గౌరీ పతే. కాపాడు మమ్ము గౌరీ పతే. పరమేశ్వరాయిక నీ పాద సేవ ఎన్నాళ్ళు నేను చేసేమురా. పరమేశ్వరాయిక నీ పాద సేవ ఎన్నాళ్ళు నేను చేసేమురా. దయరాగ నీకు కనరావు మాకు, దయరాగ నీకు కనరావు మాకు, కష్టాలలో పొంగి పోయేమయ శంభో కైలాసవాస గిరిరాజ సదన కాపాడు మమ్ము గౌరీపతే. మెడలోన నాగులు రుద్రాక్షమాలలు ఏ చోళమో బట్టి తిరిగేవయ్యా. మెడలోన నాగులు రుద్రాక్షమాలలు ఏ చోళమో బట్టి తిరిగేవయ్యా. ప్రస్థానమందు శివచింతు కర్మ, ప్రస్థానమందు శివచింతు కర్మ, నీకెందుకయ్యా శివశంకర శంభో కైలాసవాస గిరిరాజ సదన కాపాడు మమ్ము గౌరీపతే. శ్రీశైలమే నీకు చిరవాసమయ్యా, భ్రమరాంబతో వెలసి ఉన్నావయ్యా. శ్రీశైలమే నీకు చిరవాసమయ్యా, భ్రమరాంబతో వెలసి ఉన్నావయ్యా. శివభక్త బృందం భజన సమాజం, శివభక్త బృందం భజన సమాజం, మమ బ్రోవరావయ్యా భీమేశ్వర శంభో కైలాసవాస గిరిరాజ సదన కాపాడు మమ్ము గౌరీపతే, కాపాడు మమ్ము. నీ వెండి కొండను నే చూడలేము, మా బ్రతుకు నీవే దరిచేర్చుమా. నీ వెండి కొండను నే చూడలేము, మా బ్రతుకు నీవే దరిచేర్చుమా. నడియేటిలోన నే మునిగియోంటే, నడియేటిలోన దయరాద నీకు పరమేశ్వర శంభో కైలాసవాస గిరిరాజ సదన కాపాడు మమ్ము గౌరీపతే, కాపాడు మమ్ము గౌరీపతే. శంభో శంకర గౌరీ రమణ హరి.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. శివాయ తాండవ భవాయ తాండవ
శివాయ తాండవ భవాయ తాండవ
శివాయ తాండవ భవాయ తాండవ
శివాయ తాండవ భవాయ తాండవ
ఆనంద తాండవ నటరాజ
ఆనంద తాండవ నటరాజ
నటరాజ నటరాజ నర్తన సుందర నటరాజ
నటరాజ నటరాజ నర్తన సుందర నటరాజ
శివరాజ శివరాజ శివకామ ప్రియ శివరాజ
శివరాజ శివరాజ శివకామ ప్రియ శివరాజ.
ఓం శివాయ హర ఓం భవాయ హర ఓం
శివాయ హర ఓం భవాయ హర ఓం
శివాయ హర ఓం భవాయ హర ఓం
శివాయ హర ఓం భవాయ హర ఓం
నాతన సుందర నాథ శివ
నర్తన సుందర నాచ శివ
నాతన సుందర నాథ శివ
నర్తన సుందర నాట్య శివ
కైలాసవాస కాశీనివాస
కైలాసవాస కాశీ నివాస
గంగాధర హర నందీశ్వర
గంగాధర ప్రియ నందీశ్వర
శ్రీశైల నిలయ జగజన పూజ
శ్రీశైల నిలయ చితజన పూజ
గంగా ప్రియ మల్లేశ్వర
చితగంగా ప్రియ మల్లేశ్వర
గంగా ప్రియ మల్లేశ్వర
చితగంగా ప్రియ మల్లేశ్వర
నీలకంఠ కరి జన్మాంబర
శ్రీనీలకంఠ చరిమాంబర
ఆశాయాంబర సాంబ శివ
కాషాయాంబర సాంబ శివ
త్రిశూలధారి పార్వతి వల్లభ
త్రిశూలధారి పార్వతి వల్లభ
కైలాస నిలయ లింగేశ్వర
కైలాస నిలయ లింగేశ్వర
శివాయ తాండవ భవాయ తాండవ
శివాయ తాండవ భవాయ తాండవ
ఆనంద తాండవ నటరాజ
ఆనంద తాండవ నటరాజ
నటరాజ నటరాజ నాతన సుందర నటరాజ
నటరాజ నటరాజ నర్తన సుందర నటరాజ
ఓం శివాయ హర ఓం భవాయ హర
శివాయ హర ఓం భవాయ హర
ఓం శివాయ హర ఓం భవాయ హర
శివాయ హర ఓం భవాయ హర
నాతన సుందర నాథ శివ
నర్తన సుందర నాట్య శివ
నమ శివాయ నమ శివాయ
నమ శివాయ నమ శివాయ
నమ శివాయ నమ శివాయ
నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ.
చంద్రకళాధర పార్వతి వల్లభ త్రినేత్రధారి త్రిశూలధారి కందజటాధర భోలా శంకర హర హర శంకర శివ శివ శంకర నమ శివాయ
ఓం నమ పార్వతీపతే హర హర మహాదేవ. యావన్ మంది భక్త మహాశయులకు తెలియచేయడం ఏమనగా, మొన్న మాసంలో ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు నాడు మహాశివరాత్రి పురస్కరించుకొని ఇరవై ఏడో తేదీ దివ్యరథోత్సవం పూర్తి చేసుకొని నిన్నటి రోజున మనకి ఒకటో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదున పౌళింపు సేవ పుష్పయాగోత్సవము ప్రథమ దినం పదహారు రోజుల పండగ అంటారు. ఈ పదహారు రోజుల పండుగలో ఈ రోజు ఈ యొక్క వార్షికోత్సవంలో కొండపి బాలకృష్ణ గారు కృష్ణకుమారి గారి దంపతులతో ఈ ఉత్సవ పౌళింపు సేవా మహోత్సవము భక్తుల యొక్క సమక్షంలో జరుగుతుంది. ఈ పౌళింపు సేవలో ఎటువంటి రుసుము లేదు, ఎవరైనా పాల్గొనవచ్చు. కానీ వార్షికోత్సవంగా ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎవరైనా ముందుగా వాళ్ళ పేరు నమోదు చేసుకుని ఏ సంవత్సరానికి ఆ సంవత్సరము ఇందులో భగవంతుని యొక్క సేవకి భక్తులు భక్తుల యొక్క సేవని భాగ్యం కలిగించిన అర్చక స్వాముల యొక్క యథోచితముగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాము. కాబట్టి ఈ రోజు పౌర్ణమి సేవని అందరూ భక్తులు వీక్షించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ అమ్మవారి అనుగ్రహ పాత్రలు కావాలని ఈ పదిహేనో తారీఖు ఈ యొక్క స్వామివారి పౌళింపు ఉత్సవం జరుపుకున్న తర్వాత పదహారు రోజుల పండుగ అయిన తర్వాత మంగళాద్రి లక్ష్మీనరసింహ స్వామి వారి పాల్గొన పౌర్ణమికి అప్పుడు కళ్యాణోత్సవం జరుగుతుందని శాస్త్రంగా చెప్తుంది. ఎక్కడ పూర్తయిన తర్వాత అక్కడ జరుగుతుందని మరొకసారి శ్యామసుందర శాస్త్రిగా తెలియజేస్తున్నాను. ఇట్లు శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి దేవాలయం, మంగళగిరి. ఓం నమః శివాయ. ఆ పట్టుకోవాలండి. అప్పుడే చావు పై పెట్టి కాబట్టి ఆప్తాయిలో పాలు తీసుకొని అదే అమ్మవారు కూడా ఈ అమ్మవారు అమ్మవారు ఎవరు తెలుస్తున్నాడు గట్టి కొట్టు. శ్రీ ఇంద్రీశ్వర అమ్మాయికి అమ్మాయి నువ్వు విసిరేవా వదిన విసిరేవా? అసలు ఇప్పుడు మీరు విసిరేట్టు మీ నలుగురు ఇస్తే.
మేడం ఒకసారి తప్పుకోరా?